ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేము వెళ్ళాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు.
ఎవడు ఎవడు వాడి
ప్రసక్తి లేదు. జై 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 మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
వాడి చేస్తాను. సార్. బయట పంపండి సార్, బయట పంపండి.
ఇల్లు 15 కోట్ల రూపాయలు నీకు మీరు ఎలాగో మాకు అన్ని అతను నేను చేసుకుని చేసుకో. మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది. మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు. దువ్వాడ శ్రీధర్ ఇది. ఎవరేటో తెలుసు నా దగ్గర, నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి. దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో. నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ రేటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవునులే,
మేము ఏ వ్యక్తి పేర్లు చెప్పం బయటికి. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్తే వాళ్ళ ఫ్యామిలీని తప్పుపట్టిన వాళ్ళు మోసం. ఈమె క్యారెక్టర్ కోసమే నేను ఎవరితో ఏ విషయాలు, ఎందుకంటే నా ఫ్యామిలీలో నా పిల్లల జీవితాల్లో మాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి. లేకపోతే ఎంతో మంది ఎవరో వెళ్తుంటారో పోతుంటారు, మాకు రోడ్ల మీద వెళ్ళటి.
ఏమండి, ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఏదైనా ఎలిగేషన్స్ వచ్చాయనుకోండి, ఒక హస్బెండ్కి దూరం అయ్యి ఒక ఒంటరిగా ఉన్న మహిళలు ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది కదా. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా సపోర్ట్ చేస్తానని చెప్పారండి. మీకు అర్థమైంది అనుకుంటాను. అదే నేను మీ మీడియా ముఖంగా మీ అందరికీ దయచేసి రిక్వెస్ట్ చేసి నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్లోకి లాగద్దు. దయచేసి నా ఫ్యామిలీని, నా పిల్లల లైఫ్ని తీయద్దు. నేను కూడా, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేయాలి, పెంచాలి, చదివించాలి, చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు, వాళ్ళ లైఫ్ చాలా డిపెండ్ అయి ఉంది. వాళ్ళంతా సఫర్ అవుతారు. ఈ వీడియోస్ అన్ని చూసి అర్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చాను. ఆవిడేదో చెప్పిందని మీరు ఆ వీడియోస్ పెట్టేసి ఆవిడ చెప్పిందని నిజాలు అయిపోవు కదా. ఇప్పుడు నా పిల్లలకి నేను ఏం క్వశ్చన్ చేయాలి చెప్పండి? ఈ వీడియోస్ చూసి మార్నింగ్ నుంచి పిల్లలు అందరూ ఏడుస్తున్నారు, చచ్చిపోతున్నారు. నేనేం సమాధానం చెప్పాలి నా పిల్లలకి? ఇష్టం వచ్చినట్టు రాసేస్తారా? ఎవరు ఎవరితో మాట్లాడరా సొసైటీలో? ఎవరెవరితో మాట్లాడట్లేదు? మీరు ఎవరెవరితో మాట్లాడరా? ఎవరెవరితో మాట్లాడట్లేదా? ఎవరెవరు ఫ్రెండ్స్ లేరా? రిలేషన్స్ లేరా? దీన్ని ఇంత ఇష్యూ చేసి నా మీదకి రావాలా? ఆవిడకి ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే హస్బెండ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమనండి, లేకపోతే లీగల్గా ప్రొసీడ్ అవ్వమనండి, కోర్టుకి వెళ్ళి తేల్చుకోమనండి. అతనికి ఆవిడకి అది సంబంధించిన విషయం. నా లైఫ్ని ఎందుకు మధ్యలోకి లాగుతారండి?
నెక్స్ట్ గవర్నర్ గారికి, తర్వాత మా చైర్మన్, కౌన్సిల్ చైర్మన్ గారికి, స్పీకర్ గారికి ఇస్తాను సార్ రిప్రజెంటేషన్.
ఆల్రెడీ ఎస్పీ గారికి, ఆల్రెడీ టెక్కలి పిఎస్లో ఇచ్చాను, ఎస్పీ గారికి ఇచ్చాను.
ఇంకా ఎవరికైనా చెప్పాల్సి ఉందా మీరు?
నేను చెప్పదలుచుకుంది ఒకటే సార్, నేటికి 2 ఏళ్లుగా, నేటికి 3 రోజులుగా జరుగుతున్నటువంటి దువ్వాడ కుటుంబం గొడవలని, హైడ్రామా అని వార్తల్లో రకరకాలుగా వస్తున్నటువంటి కథనాలకి నా మనసులో మాట అంతా కూడా ప్రజలకు చెప్పాను. ప్రజలు తలుచుకుంటే ప్రజలే న్యాయ నిర్ణేతలు, నా దృష్టిలో ప్రజలే దేవుళ్ళు. వాళ్ళు చేసినటువంటి మాటలకి, వాళ్ళ ఆరోపణలకి నా హృదయపూర్వకంగా నా అభిప్రాయాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేశాను. ప్రజలు తలుచుకుంటే నన్ను అందలాన్ని ఎక్కించగలరు, ప్రజలు తలుచుకుంటే నన్ను అధోపాతాళానికి కూడా తొక్కేయగలరు. నా ఆత్మ అంతా కూడా విప్పి ప్రజలకు చెప్పాను. ప్రజల నిర్ణయమే శిరోధార్యం. ప్రజలు ఏ రకంగా గౌరవిస్తే ఆ రకంగానే నా జీవితం వెళ్తుందని నేను అనుకుంటున్నాను. అంతకన్నా మించింది ఇంకేం లేదు సార్. నేనే భూప్రపంచం మీద తప్పు చేశాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరి భార్యలు కాపాడుకొని వస్తున్నారు సార్. కాపాడుకొని రక్షించుకొని రాబట్టే ఆ కుటుంబాల ఆ మహాతల్లులు, భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్. మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థల్లో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడలేడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు. సామాన్యుడి నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఇవి ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు వేరు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేసుంటే 4 గోళ్ల మధ్య మాట్లాడాలి. నేను జోదవాడను, అలాని వ్యసనం నాకు లేవు, మత్తు పనులు ఊగేటట్టు మందు తాగను. నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సముదాయించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని. అంటే ఈ 30 సంవత్సరాల్లో, వివాహ జీవితంలో ఒక మాధుర్యం దొరికిందా? నేను చిన్నపిల్లని కాదు. My age is 58. 58లో ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు మెట్లు ఎక్కుకుంటా ఇక్కడికి వచ్చాను, ఎన్నో అధిగమించుకుంటా వచ్చాను. నేనేదో టెంప్ట్ అయిపోయాను, ట్రాప్ అయిపోయాను అన్నది రాదు. నేను చెప్పిన దాంట్లో మనస్సాక్షిగా చెప్పాను.
సార్, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కి ఇలాంటి విమర్శలు చేసే దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు, ఏమంటారు?
ఏం చేస్తాం సార్, తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం కాదు, మీడియాలో చూశాను. దువ్వాడ శ్రీను అప్పుడు అలా అన్నాడు, మీరు ఇప్పుడు దువ్వాడ శ్రీను ఏం చేశారు అంటే నా జీవితంలో నేను ఇలాంటి ఎదురయ్యి మరి ఏం చేస్తాను? పవన్ కళ్యాణ్ చేస్తుంది రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను.
ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది సార్.
నేను చేసినంత మాత్రాన్ని కరెక్ట్ అని ఎలాగంటాను? నా పరిస్థితులు నాకు ఎలా దాపురించాయి, ఆయనకి ఏ పరిస్థితులు వచ్చాయో నాకేంటి తెలుసు. ఇప్పుడు ఆయన పరిస్థితి, అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకు తెచ్చాను.
పవన్ కళ్యాణ్ దేవుడే.
ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవాల్సి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవాల్సి వచ్చింది. నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను, అందుకే నేను వివాహం చేసుకోలే.